సార్ సార్ ఒక నిమిషం, ఇంకా ఉన్నాయి లోగోలు ఉన్నాయి.
మా రైతు సోదరులందరికీ అందరికీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గాలాలు కష్టించి పనిచేసిన రైతు సోదరుడికి కనీస మద్దతు ధరతో పాటు తూకంలో కానీ ఎక్కడ కూడా వారికి ఇబ్బంది రాకుండా ప్రతి సందర్భంలో కూడా గత రెండు సంవత్సరాల నుంచి రైతుకు మేలు చేస్తూ ఉన్నాం. రైతు కొనుగోలు కేంద్రాల వద్ద మరి వారి ధాన్యాన్ని ఇచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపలనే వారికి వారి వారి బ్యాంకు ఖాతాల్లో వారి డబ్బులు జమ చేయబడతా ఉన్నాయి. వర్షాలు బాగుపడ్డాయి. కొన్ని సందర్భాల్లో వర్షాల వలన వరి ధాన్యానికి సంబంధించిన ఉత్పత్తి ఇక్కడ ఈ ప్రాంతంలో కొద్దిగా తక్కువైనప్పటికీ మరి వారందరినీ కూడా మా కనీస మద్దతు ధరకు సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు ఐకేపీ, పిఎసిఎస్, డిసిఎంఎస్, అదేవిధంగా మార్కెట్ కమిటీల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది రాకుండా మొత్తం ధాన్యాన్ని కూడా సేకరించడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎవరైనా ఎదుర్కొంటే వెంటనే కలెక్టర్ గారి కార్యాలయం, అదేవిధంగా ఇక్కడున్న ఎంఆర్ఓ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం సంబంధిత మరి చేసే కార్యక్రమం ఖచ్చితంగా కూడా చేయడం జరుగుతుంది.